హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నన్ను చాలామంది రిపీటెడ్గా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారండి. ఏంటంటే, అక్క మేము ఇప్పుడు కోచింగ్కి వెళ్ళాలా వద్దా, ప్లీజ్ చెప్పక్క, నాకేం చేయాలో తెలియట్లేదు అని ఎక్కువ మంది ఈ కామెంటే చేశారు. సో మీ అందరి కోసం అండి వీడియో. నేనైతే ఒకటే చెప్తానండి, మీరు ఇప్పుడు కోచింగ్కి వెళ్ళాలా వద్దా అనేది నా చేతుల్లో లేదండి. నేనే కాదు, ఎవరో చెప్పలేరు. ఇప్పుడు ఎవరన్నా ఫలానా చెయ్యండి, ఫలానా కోచింగ్కి వెళ్ళండి, లేకపోతే ఇంటి దగ్గర కూర్చొని చదువుకోండి అని చెప్తే వాళ్ళు మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లే. ఎందుకంటారా, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారో నాకు తెలియదు కదా. మీరు కోచింగ్కి వెళ్ళారా వెళ్ళలేదా అనేది ఏమీ నాకు తెలియదు. అసలు మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు ఏంటి అని కూడా తెలియదు. మీ ఇంటి దగ్గర వాతావరణం ఎలా ఉంటుంది, మీకు చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుందా లేదా, ఇవేమీ నాకు తెలియదు కదా. సో నేనేం చెప్పగలుగుతానండి, మీరే డెసిషన్ తీసుకోవాలి. ఎలా అంటే, సపోజ్ ఆల్రెడీ నేను టూ టైమ్స్ కోచింగ్ తీసుకున్నాను అక్క, నేను ఇంటి దగ్గర కూర్చున్నా చదువుకోగలను, నాకంటూ ఒక ఐడియా ఉంది, నేను ఆల్రెడీ టెట్స్ రాశాను, ఆల్రెడీ ఒకసారి డిఎస్సి రాశాను, నాకు ఐడియా ఉంది, పర్లేదు నేను ఇంటి దగ్గరే చదువుకోగలను అంటే ఓకే వెళ్ళండి, గుడ్, మీరు ఇంటి దగ్గరే కూర్చొని చదువుకోవచ్చు. లేదు అక్క నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను, నాకేం తెలియదు, కొత్త, నేను ఆల్రెడీ ఒకసారి టెట్ రాసున్నాను, కోచింగ్ ఇంతవరకు వెళ్ళలేదు అని అన్నారనుకోండి, అది మీ ఇష్టం. ఎందుకంటే ఇంటి దగ్గర మనకి వాతావరణం కూడా అనుకూలించాలి. మన ఇంటి దగ్గర మనకి చదువుకోవడానికి పీస్ఫుల్గా ఓకే గుడ్, నేను ఇంటి దగ్గర చదువుకోగలను, నాకు ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి అని అనుకుని మీకు ఐడియా ఉంటే మీరు చదువుకోవచ్చు. లేదక్క నాకు ఇంటి దగ్గర ఆ ఫెసిలిటీ లేదు చదువుకోవడానికి, అదే కాక నా మైండ్ నేను ఎక్కువ చదువుకోలేను అనుకుంటే మీరు కోచింగ్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే అక్కడ ఆ వాతావరణం అలా ఉంటుందన్నమాట. మన చుట్టూ చదువుకునే వాళ్ళు ఉంటే మనకేమనిపిస్తుంది, అసలు చూడు వాళ్ళు ఎలా చదువుతున్నారు, వీళ్ళు ఎలా ప్రిపేర్ అవుతున్నారు అని చెప్పి మనం కూడా ప్రిపేర్ అవ్వాలని చెప్పి మనం కూడా ప్రిపేర్ అవుతాం అనమాట. అదే కాక కోచింగ్ సెంటర్లో ఏం చేస్తారంటే మోటివేషన్ కలిగిస్తూ ఉంటారు మనకి. ఆ మోటివేషన్ ద్వారా ఏంటంటే మనలో చదవాలి, జాబ్ కొట్టాలి అనే ఆకాంక్ష ఎక్కువ అవుతుంది. అలా ఎక్కువ అవడం వల్ల మళ్ళీ మనం ఎక్కువగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు, ఎక్కువగా ప్రిపేర్ అవ్వచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. సో అదండి, దాన్ని మీరే బేస్ చేసుకుని మీరే ఒక డెసిషన్ అయితే తీసుకోండి. మెయిన్ ఏంటంటే ఎందుకు చెప్పలేరు దీనికి అంటే, మెయిన్ ఒక్కటే అండి, ఇది గవర్నమెంట్ పని. గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే స్టార్ట్ చేస్తుందా లేదా, గ్యాప్ ఇస్తుందా, ఏం మనకు తెలియదు కదా. నోటిఫికేషన్ స్టార్ట్ చేసి వెంటనే ప్రాసెస్ చేసిన రోజులు ఉన్నాయి. నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ హాల్ టికెట్లు కూడా రిలీజ్ అయ్యి ఎగ్జామ్ రాయకుండా ఉన్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో ఎప్పుడు ఏం జరిగిద్దో ఎవరికీ తెలియదు. మనకు ఆల్రెడీ DSC notification అని ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ చాలామంది ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రిపేర్ అయ్యి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ చాలామంది కోచింగ్ తీసుకుని ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో మీరు ఎలా అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారో అలాగే ప్రిపేర్ అవ్వండి, కొత్తగా ఇప్పుడు ఏం చేయకండి. మ్యాక్సిమం ఒకవేళ కోచింగ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా కొత్తగా బ్యాచెస్ స్టార్ట్ అవుతుంది కోచింగ్ సెంటర్లో, సో వెళ్ళొచ్చు. మ్యాక్సిమం టైం ఉండొచ్చు అనుకుంటున్నాం కానీ తెలియదు, అలా అని టైం ఉండొచ్చు అన్నారని వెళ్ళాను, ఇప్పుడు టైం లేదు అని. మ్యాక్సిమం నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ రాయడానికి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అలా టైం ఉంటుంది.
సో ఈలోపు మనం ప్రిపేర్ అవ్వచ్చు. ఇంటి దగ్గర నాకు ఆ ఫెసిలిటీ ఉందంటే మీరు ప్రిపేర్ అవ్వండి, లేదా కోచింగ్కి వెళ్ళాలక్క అంటే వెళ్ళండి. కోచింగ్లో ఏంటంటే కొన్ని టెక్నిక్స్ చెప్తారు, మనకు ఒక ఐడియా వస్తుంది. ఒక్కసారన్నా కోచింగ్ తీసుకోవాలండి. ఒక్కసారైనా కోచింగ్ తీసుకుంటే ఏంటంటే మనకు అక్కడ ఒక అవగాహన వస్తుంది, ఒక ఐడియా వచ్చింది అనమాట. కోచింగ్ తీసుకుంటేనే జాబ్ వచ్చిద్దా అంటే అది మన మీద ఆధారపడి ఉంటుంది. రెండు ఉన్నాయి, కోచింగ్ తీసుకున్న వాళ్ళు జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఇంటి దగ్గరే ప్రిపేర్ అవుతూ కోచింగ్కి వెళ్ళి జాబ్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏది పర్టికులర్గా ఒకటే విషయం ఎవరో చెప్పలేమన్నమాట. మీకు అర్థమైందా? మీరే డెసిషన్ తీసుకోండి, ఎక్కడ ఎలా చదువుకోవాలనుకుంటే అలా చదువుకోండి, మంచిగా చదువుకుని ప్రిపేర్ అవ్వండి. మీ డౌట్ క్లారిఫై అయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.